అండి, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా అండి? మేమైతే చాలా బాగున్నామండి. ఇప్పుడు నైట్ కొంచెం రైస్ ఉండిపోయిందని చెప్పి దానికి మళ్ళీ ఇంకో కొంచెం రైస్ వండి ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నానండి. బయట మనం బళ్ళ మీద తింటాం, హోటల్లో తింటాం కదండి, ఆ స్టైల్లోనే చేస్తున్నాను. వెనిగర్, సోయా సాస్ కూడా ఇంట్లోనే ఉంది. ఓకేనండి. మేము బాండి పెట్టాను, ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ ఎక్కింది. 2 పచ్చిమిరపకాయలు, 2 ఉల్లిపాయలు, వేసుకున్నాను అండి. కొంచెం సాల్ట్ వేసుకుంటాను. కొంచెం సాల్ట్, కొంచెం ఉప్పు వేసేసుకున్నాను. ఆనియన్స్ బాగా ఫ్రై అయిపోయినాయి. నేనైతే ఈ విధంగా చేస్తాను. కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, ఈ విధంగా ట్రై చేస్తూ ఉండే మనం తినడానికి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఒక్కోసారి కొత్తిమీర పుదీనా లేకపోతే స్కిప్ చేసేస్తాను నేను. ఇవన్నీ వేగుతున్నాయి కదా బాగాను. ఆల్రెడీ 2 గుడ్లు ఇందులో పగలగొట్టుకుని వేసుకున్నాను. కొంచెం రైసే కదా, 2 ఎగ్స్ అయితే సరిపోతాయని చెప్పి వేగుతుంది ఇది. కొంచెం పచ్చివాసన పోయేదాకా వీటిని వేపుకొని వేగినాయి కదా. అప్పుడు ఈ ఎగ్స్ కూడా ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. ఎగ్స్ ఇందులో యాడ్ చేసుకున్నాను. ఇదిగోండి, ఈ విధంగా ఎగ్ అంతా కూడా ఇలా అయిపోయింది. పసుపు వేసాం కదా, మంచి కలర్ఫుల్గా ఉంది. పసుపు మంచిది కదండి మనకి, యాంటీబయాటిక్. అంత ఎక్కువ వేయలేదు, కొంచెం వేసాను. మంచిది కదా, నోరు తెగేసేలేదు, వేడి చేస్తుంది. ఏమీ లేదు. కర్రీ మార్నింగ్ అయిపోయింది. మళ్ళీ కర్రీ వండాలంటే నైట్ 9:30 అయింది. నా వల్ల అయితే కాదబ్బా, అందుకని చెప్పి ఇట్లా చేస్తున్నాను. చిన్న గ్లాసు రైస్ విజిల్ వేయించాను, అది అందులో యాడ్ చేస్తాను. అంతే, మనకి ఎంత టేస్ట్ అయినా టేస్టీ టేస్టీ అయినా ఎగ్ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోద్దండి. రైస్ అయితే ఈ విధంగా అంతా కూడా వేసేసుకున్నానండి. ఇప్పుడు కింద పైది పై కిందకి టర్న్ ఆఫ్ చేయాలి రైస్ని. చేస్తాను. కొంచెం లైట్గా కారం వేసుకుంటాను. పచ్చిమిరపకాయలు తక్కువ వేసాను, కలర్ఫుల్గా కూడా ఉంటుంది, కారం కారంగా ఉంటుంది. కొంచెం కారం వేసాను. దీన్ని కలిపేస్తాను మొత్తం అంతా కూడా. ఇప్పుడు చాలా టేస్ట్గా ఉంటుంది ఇంట్లో చేసుకోవడం వల్ల. మనకు బయట ఎలా వండారు ఏంటి అన్న బెంగ కూడా ఉండదు. మనం చేసుకున్నది కాబట్టి మనం తృప్తిగా హ్యాపీగా హాయిగా తినచ్చు.
ఇదిగోండి రైస్ అంతా కూడా ఈ విధంగా కలిపేసుకున్నాను, ఎక్కడ ఉండలేకుండా రైస్ అంతా కూడా. ఓకేనండి, మీకు వెనిగర్ చూపించాను కదా, ఒక మూత వెనిగర్ వేసుకుంటున్నాను ఇందులోని. కొంచెం సోయా సాస్, కారం వేసుకున్నాం కదండి ఆల్రెడీ. నేను కొంచెం ఈ రైస్కి ఎంత సరిపడుతుందో అంత మాత్రమే వేసుకుంటున్నాను, ఎక్కువ వేసుకుంటే ఘాటుగా ఉంటుంది, తినలేము. అన్నీ కూడా బాగా కలిపేస్తాను. చూసారా ఎంతో టేస్ట్ అయిన ఎమ్మి ఎమ్మి అయినా ఎగ్ ఫ్రైడ్ రైస్ మనం ఇంట్లో ఏ విధంగా చేసుకోవచ్చు. రైస్ కొంచెం ఉందని చెప్పి కొంచెం రైస్ మళ్ళీ నేను వండానండి, చిన్న గ్లాస్ రైస్ మా ఇద్దరికి సరిపోదని చెప్పి. ఫైనల్గా ఇందులో టేస్ట్ రానా కొంచెం నిమ్మకాయ పిండుతానండి నేను. ఈ పెద్ద నిమ్మకాయ ఇందులో పిండేస్తాను. ఇందులో పెట్టేసి నిమ్మకాయ పిండితే ఫ్రైడ్ రైస్ టేస్ట్ డిఫరెంట్గా ఉంటుందండి. మాకు ఈ టేస్ట్ ఇష్టం, మీకు ఇష్టం ఉంటే నిమ్మకాయ యాడ్ చేయండి, లేదంటే స్కిప్ చేయండి. చూడండి ఫైనల్గా నేను ఇందులో నిమ్మకాయ పిండేస్తున్నాను. వేడిమీద పిండినా ఏం అవ్వదండి, చేదు అది ఏవి రాదు. ఫైనల్గా అయిపోయిందండి. స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను. ప్లేట్లోకి సర్వ్ చేసుకున్నప్పుడు మనం ఉప్పు అది సరిపోయింది అంతా చూసుకున్నాను, సరిపోయింది. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. నిమ్మకాయ పిండాం కదా, డిఫరెంట్ టేస్ట్ వచ్చింది. ఫ్రైడ్ రైస్లోకి మనకి ఆనియన్ ఉంటే ఆ టేస్టే బాగుంటుంది కదండి. చూడండి ఆనియన్ కీర ఫ్రైడ్ రైస్. ఓకేనండి, మీరు ఒకసారి ట్రై చేసి చూడండి ఈ విధంగా, బాగుంటుంది చాలా అంటే చాలా. నిమ్మకాయ పిండి లాస్ట్లో ఫైనల్గా టేస్ట్ బాగుంటుంది. వేడివేడిగా ఎగ్ ఫ్రైడ్ రైస్ రెడీ అండి. ఓకేనండి, ఇందులో కొంచెం మిరియాలు పెప్పర్ పొడి ఉంటే జల్లుకోవచ్చు, నా దగ్గర లేదు. అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం మసాలా పొడి కూడా వేసుకోవచ్చు. మాకు బాగా వేడి చేసి కోల్డ్ చేసిందని నా రెండు కూడా నేను వేయలేదు. ఓకే, మా ఛానల్ నచ్చితే లైక్ చేయండి. మీరు ఎంతమందికి ఫ్రైడ్ రైస్ ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. ఓకే, బాయ్ అండి.